America అధ్యక్షుడు ట్రంప్ భారత్కు శుభవార్త చెప్పారు. టారిఫ్లను ఇరవై ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గిస్తున్నట్లుగా ప్రకటించారు. ఈ మేరకు ఆయన ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందంపై ప్రధాని మోదీతో ట్రంప్ ఫోన్లో మాట్లాడారు. త్వరలో ఒప్పందం చేసుకునేందుకు ఇరు దేశాలు అంగీకరించాయన్న ట్రంప్ ఫోన్ కాల్ అనంతరం ఈ మేరకు పోస్ట్ చేశారు. అటు భారత్తో వాణిజ్య ఒప్పందానికి అంగీకరిస్తున్నామని ట్రంప్ ప్రకటించారు. ప్రతీకార సుంకాలను పద్దెనిమిది శాతానికి తగ్గిస్తున్నామని వెల్లడించారు. అమెరికాపై విధిస్తున్న సుంకాలను సున్నా స్థాయికి చేర్చడానికి, రష్యా నుంచి చమురు దిగుమతులను నిలిపివేయడానికి భారత్ అంగీకరించిందని తెలిపారు. ఇక ట్రంప్ ప్రకటనతో ఇప్పటిదాకా భారత్ ఉత్పత్తులపై పడుతున్న యాభై శాతం టారిఫ్లను పద్దెనిమిది శాతానికి తగ్గించారు. ఇందులో రష్యా నుంచి చమురు కొంటున్నందుకు విధించిన ఇరవై ఐదు శాతం అదనపు సుంకం కూడా ఉంది. ఇక ట్రంప్ మరోసారి మోదీపై ప్రశంసలు కురిపించారు. మోదీ నాకున్న గొప్ప స్నేహితుల్లో ఆయన ఒకరంటూ కితాబిచ్చారు. భారత్కు ఆయన శక్తివంతమైన, గౌరవప్రదమైన నాయకుడు. మేం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. వాణిజ్యం, రష్యా యుక్రెయిన్ యుద్ధానికి ముగింపు, రష్యా చమురు కొనుగోలు నిలిపివేత, అమెరికా వెనిజులా నుంచి భారత్ మరింత చమురు కొనుగోలు వంటి అంశాలపై చర్చించామంటూ ట్రూత్ మీడియాలో పోస్ట్ చేశారు. భారత్లోని ప్రసిద్ధ కట్టడాల్లో ఒకటైన ఢిల్లీలోని ఇండియా గేట్ ఫోటోను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ట్రూత్ సోషల్ వేదికగా పోస్ట్ చేశారు. భారతదేశపు సుందరమైన విజయ స్మారకం ఇదే, మనది అన్నింటికన్నా గొప్పగా ఉండబోతుంది అని పేర్కొన్నారు. ఇక అమెరికా స్వాతంత్ర దినోత్సవ రెండు వందల యాభై వార్షికోత్సవానికి పురస్కరించుకుని వాషింగ్టన్ డీసీలో ఓ భారీ కట్టడాన్ని నిర్మించాలని ట్రంప్ ప్రణాళికలు రచిస్తున్న వేళ ఈ పోస్టు ప్రాధాన్యత సంతరించుకుంది. ఇండిపెండెన్స్ ఆర్చ్ పేరిట పోటోమాక్ నదీ తీరంలో రెండు వందల యాభై అడుగుల ఎత్తైన కట్టడాన్ని నిర్మించాలనే ఆలోచనకు ట్రంప్ మొగ్గు చూపినట్టుగా సమాచారం.